నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. మరి ఆ, మాజీ ఆ, ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూతుళ్ళు ఇద్దరు కూడాను ఆ, రాజకీయాల్లోకి వస్తారు అని చెప్పేసి ఏవైతే వార్తలు వినిపించినాయో మరి దానికి ఇప్పుడు ఆపోజిట్ గా కనిపిస్తుంది. మరి ఇద్దరు కూతుల్ని కూడా ఆయన ఏ వైపుకి అసలు పొలిటికల్ లోకి దించాలనుకుంటున్నారా, ఇంకేమైనా ఇతర ప్లాన్స్ ఉన్నాయా అన్న దాని గురించి అయితే మాత్రం ఇప్పుడు ఒక వార్త విన్నాము. మరి దానికి సంబంధించి సార్ దగ్గర డీటెయిల్స్ తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, మొన్నంతా కూడాను హర్షారెడ్డి వర్షారెడ్డి వీళ్ళిద్దరూ కూడాను పొలిటికల్ ఎంట్రీస్ ఇస్తారు ఖచ్చితంగాను, జగన్ కి ఒక బేస్మెంట్ స్ట్రాంగ్ బేస్మెంట్ తయారు చేసుకుంటున్నారు అని వార్తలు వచ్చినాయి. సో ఇప్పుడు చేసుకుంటే రీసెంట్ గా మీరు ఒక చిన్న బాంబు పేల్చారు. ఏంటి సార్ అసలు అంటే ఏ వైపు మళ్ళిస్తున్నారు ఇద్దరిని కూడా?
యా మామూలుగా రీజనల్ పార్టీలో, ప్రాంతీయ పార్టీలు అన్నిట్లో కూడా కుటుంబ పార్టీలుగానే ఉంటాయి. అలా ఉంటేనే అవి సక్సెస్ అవుతాయి. కుటుంబ పార్టీల నుంచి ప్లేస్ నుంచి పక్కకి వెళ్తే అవి సక్సెస్ కావడం కూడా కష్టం. ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళని ప్రజలు యాక్సెప్ట్ చేయడం కావచ్చు, ఒక ఇదైతే ఉంది.
యాక్సెప్ట్ చేస్తారు.
ఇది ఈవెన్ జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పరిస్థితి కూడా అదే. కాంగ్రెస్ నుంచి రాహుల్ గాంధీకి ఇంట్రెస్ట్ లేకపోయినా ఆయన్నే నిలబెట్టాల్సిన పరిస్థితి, ఆయన్నే ముందు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఓన్లీ దానికి మినహాయింపు వచ్చి పివి నరసింహారావు, అది కూడా బ్యాక్ బ్యాక్ గ్రౌండ్లో ఆమె ఉంది, సోనియా గాంధీ అప్పుడు కూడా.
అవును,
సో ఏదేమైనా అదే రీజనల్ పార్టీలకైతే కంపల్సరీ కుటుంబ రాజకీయాలు అయితేనే మనగలుగుతాయి.
కుటుంబ రాజకీయం అన్నది. ఉమ్.
ఎన్ని విమర్శలు ఉన్నా ఎన్ని చెప్పినా అదే జరుగుతుంది.
ఉమ్.
ఇప్పుడు జగన్ ఉంది, జగన్ పరిస్థితి ఏంటి? రాజశేఖర రెడ్డి తర్వాత రాజశేఖర రెడ్డి కొడుకు జగన్ వచ్చాడు రంగంలోకి. ఇప్పుడు జగన్ తర్వాత ఎవరు అనుకున్నప్పుడు వాళ్ళ చెల్లెలు ఎట్లాగో దూరం అయిపోయింది, తనకి ఎనిమి అయిపోయింది. సో ఇంకా జగన్ జగన్కి కొడుకులు లేరు కాబట్టి కూతుర్లు ఉన్నారు.
ఉమ్.
కూతుర్లని రాజకీయాల్లోకి తీసుకొస్తున్నాడు. ముఖ్యంగా పెద్ద కూతురు హర్షారెడ్డిని రాజకీయాల్లోకి తీసుకొచ్చి కడప ఎంపీగా కంటెస్ట్ చేయించి ఢిల్లీలో తనకి ఢిల్లీలో ఢిల్లీలో చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఢిల్లీని చూడడానికి ఒకప్పుడు విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు చూసుకునేవాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు ఆ స్థాయి నాలెడ్జ్ ఉండి నమ్మ లాయల్ చాలా లాయల్టీ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అతనేమో మళ్ళీ ఇంత లాయల్గా ఉన్న వ్యక్తి రివర్స్ అయిపోయాడు.
అవును. ఉమ్.
అదే సొంత కూతురు అయితే రివర్స్ అయ్యే అవకాశాలు లేదు.
అవును.
సో అందుకని ఇది చేయాలి. రెండోది, తన తర్వాత తనకు కూడా ఫిఫ్టీ దాటింది కాబట్టి తన తర్వాత ఇప్పటి నుంచి గ్రూమ్ చేసుకోవాలి, టైం పడుతుంది కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు లోకేష్ని కూడా ఇప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్లో తీసుకొస్తే ఇప్పటికీ రంగంలోకి వచ్చాడు.
అవును, షైన్ అవుతున్నారు.
అలాగా వీళ్ళని గ్రూమ్ చేయాలి కాబట్టి ఇప్పటి నుంచి గ్రూమ్ చేయొచ్చు. ఆల్రెడీ చదువు కూడా అయిపోయింది, ఆమె జాబ్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు తీసుకురావాలనేది ప్లాన్ ఉందని చెప్పారు.
ఉమ్.
కానీ ఇప్పుడు లేటెస్ట్గా వినిపిస్తున్న వార్త ఏంటంటే ఆమె లేదు రాజకీయాలకి డైరెక్ట్గా రాకుండా వాళ్ళ తల్లిలాగా ఆమె కూడా ముందు బిజినెస్ లేక, ఎందుకంటే జగన్ కూడా మనం గమనిస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు జగన్ బిజినెస్లకి పరిమితం అయ్యాడు.
ఉమ్. అవును.
రాజకీయాల్లోకి అతను రాలేదు డైరెక్ట్గా. కాకపోతే ఇండైరెక్ట్గా రాజకీయాలను ఉపయోగించుకొని బిజినెస్ను డెవలప్ చేసుకున్నాడు అనేది అతని మీద ఆరోపణ. అంటే రాజశేఖర్ రెడ్డి కొంతమందికి కొన్ని రకాల మేళ్ళు చేశాడు. ఆ మేళ్ళకి బదులుగా వాళ్ళు డబ్బులు లంచాలు ఇవ్వాలి కాబట్టి ఆ లంచాలు డైరెక్ట్గా ఇవ్వకుండా జగన్ కంపెనీలో పెట్టుబడులు పెట్టడం, పెట్టుబడులు పెట్టడం వల్ల దానికి వాల్యూ పెరుగుతుంది కంపెనీలకి.
ఉమ్.
అలాగా లంచాలు ఇండైరెక్ట్గా ఇచ్చాడు. దీన్ని క్విడ్ ప్రోకో అని, అక్రమాస్తుల కేసు అని అంటారు.
ఉమ్.
సో అలాగా రాజకీయాలను ఉపయోగించుకొని జగన్ ఎదిగాడు కాబట్టి ఇప్పుడు కూడా బిజినెస్లోకి ఈమె ఎంటర్ అయితే రేపు పొద్దున జగన్ సీఎం అయితే ఆ కంపెనీలు ఇంకా గ్రో అవుతుంది. దాన్ని చూసుకోవడానికి భారతి సరిపోదు.
ఉమ్.
ఎందుకంటే భారతికి అనుభవం ఇవన్నీ ఉండొచ్చు కానీ ఎక్స్పోజర్ లేదు. వరల్డ్ వరల్డ్ ఇవాళ ఉన్న టెక్నాలజీ ఏ ఇవన్నీ వచ్చాయి కదా, మోడర్న్ ఇది ఇవన్నీ టెక్ ఎక్స్పోజర్ లేదు.
అవునవును. ఉమ్.
అందుకని ఈ అమ్మాయిని తీసుకురావాలనేది ఆల్రెడీ తెచ్చి పెట్టేశారు అని కూడా అంటున్నారు. ఆమెకి ఇన్ హౌస్ ట్రైనింగ్ ఇస్తున్నారు.
ఉమ్.
అంటే ఏ డిపార్ట్మెంటే ముందుగా సాక్షులకి ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళకి ప్రధానంగా సాండూర్ పవర్ ఒకటి, భారతి సిమెంట్స్ ఒకటి, సాక్షి ఒకటి ఇవి ప్రధానంగా ఉన్నాయి.
ఉమ్.
ముందుగా సాక్షిలోకి తీసుకొని దాని నుంచి మిగతా కంపెనీల్లో కూడా ఈమెను ఇన్వాల్వ్ చేయాలనేది బేసిక్గా మనకి బ్రాహ్మణి కూడా అదే పనిచేస్తుంది ఆమె.
అవును.
సో అలాగా ఇక్కడ కూడా ఈమెను దించాలి అనేది ప్లాన్ కనబడుతుంది మనకి.
ఉమ్.
ఇప్పుడు ఆమె బ్యాక్గ్రౌండ్ చూస్తే మామూలుగా మిగతా వాళ్ళ పిల్లలు ముందు నుంచి కూడా ఎంతో కొంత తెలుస్తూ వస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ కేటీఆర్ కొడుకు కానీ లేకపోతే కవిత కొడుకు వీళ్ళందరి గురించి కూడా తెలంగాణ సమాజానికి కొంత తెలుసు.
తెలుసు.
వాళ్ళ ఫోటోలు వాళ్ళ వీడియోలు అవి బయటకు వస్తుంటాయి. కానీ హర్షారెడ్డి వర్షారెడ్డి, హర్షారెడ్డి పెద్ద కూతురు, వర్షారెడ్డి చిన్న కూతురు, వీళ్ళిద్దరి గురించి అసలు ఏమీ తెలియదు.
ఉమ్.
వాళ్ళు ఏవో నాలుగు ఫోటోలు ఉన్నాయి తప్ప నువ్వు ఎక్కడ వెతికినా అసలు ఏమీ తెలియదు.
తెలియదు.
నాకు తెలిసి రాజకీయ నాయకులు ఒకరు పవన్ కళ్యాణ్, వాళ్ళ భార్య గురించి కూడా అన్న
అవును అవును అవును.
లెజ్నోవా, ఆమె గురించి కూడా ఏమీ తెలియదు మనకు. వాళ్ళ నాన్న ఎవరు, వాళ్ళ ఫ్యామిలీ ఏం చేస్తారు, ఆమె ఇంతకుముందు ఏం పని చేసేది, ఇప్పుడు ఏం పని చేస్తుంది ఎవరికి తెలియదు.
ఉమ్. అవును.
అంత జాగ్రత్తగా వాళ్ళు కాపాడుతూ వస్తున్నారు.
ఉమ్.
అట్లాగే జగన్ పిల్లలు వీళ్ళిద్దరు కూడా హర్షారెడ్డి వర్షారెడ్డి కూడా ఎవరికి వాళ్ళ గురించి తెలియదు. కానీ ఇప్పుడు మనకు తెలిసిన సమాచారం మేరకు ఏంటంటే హర్షారెడ్డి చాలా హైయెస్ట్ ఎడ్యుకేషన్ అని చెప్పచ్చు.
ఉమ్.
అంటే లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ అంటారు, ఎల్ఎస్సి, వెరీ వెరీ ప్రెస్టేజియస్.
ఉమ్.
మన మన్మోహన్ సింగ్ అక్కడ ఆక్స్ఫోర్డ్లో యూనివర్సిటీ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ఉన్నాడు.
ఉమ్.
మన ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ వాళ్ళ హస్బెండ్ పరకాల ప్రభాకర్ ఇద్దరు కూడా లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదువుకున్నారు.
ఉమ్.
అంటే ఒక ప్రెస్టేజియస్ యూనివర్సిటీ అది, London School of Economics Institute.
ఉమ్.
అక్కడ అండర్ గ్రాడ్యుయేషన్ టూ థౌజండ్ ట్వంటీలో ఆమె కంప్లీట్ చేసింది హర్షారెడ్డి.
ఉమ్.
దాని తర్వాత ఇంకా పెద్దది ఇన్సీడ్ బిజినెస్ స్కూల్ అంటారు. ఇన్సీడ్ బిజినెస్ స్కూల్ అనేది సెకండ్ ర్యాంక్ అనమాట. ఫస్ట్ ర్యాంక్ హార్వర్డ్ యూనివర్సిటీ ఏది బిజినెస్ ఇన్స్టిట్యూట్స్లో, సెకండ్ వచ్చి ఇన్సీడ్ అనమాట.
ఉమ్.
వీళ్ళు చాలా రకాల బ్రాంచ్లు ఉంటాయి. ఇందులో ఫ్రాన్స్లో ఉండే ఫాంటి బ్లూ అనే ఒక ఏరియాలో ఉండే ఇన్సీడ్ బ్రాంచ్లో ఈఎంఐ ఎంబీఏ గ్రాడ్యుయేషన్లో జాయిన్ అయింది రెండు వేల ఇరవైలో.
ఉమ్.
దాంట్లో కూడా అమ్మాయి దాని డిస్టింక్షన్లో డీన్స్ లిస్ట్ అంటారు, డిస్టింక్షన్లో వచ్చిన వాళ్ళకి డీన్స్ లిస్ట్ అని వేస్తారు, ఆ లిస్ట్లోకి ఎక్కిందనమాట.
ఉమ్. ఓకే.
అంత నాలెడ్జబుల్ ఆమె సాధించింది.
ఉమ్.
అంటే చిన్నప్పటి నుంచి రాజశేఖర రెడ్డికి పుస్తకాలు చదివే అలవాటు ఉంది ఆయనకి.
ఉమ్.
ఆయన వీళ్ళకి రెగ్యులర్గా బుక్స్ ఇవ్వడం, అంటే సెలెక్టివ్గా ఏ పుస్తకాలు చదవాలి ఏమిటి అనేది వాళ్ళకి గ్రూమ్ చేశాడని చెప్తారనమాట.
ఉమ్.
సో అట్లా చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి బుక్ రీడింగు మిగతా వాటిలో నుంచి వాళ్ళని కట్ చేసి మిగతా గ్రూప్స్లోకి కట్ పీర్ గ్రూప్స్ వాటిలో కట్ చేసి వాళ్ళని ఒక ప్లాన్డ్గా, అంటే వీళ్ళని హైయెస్ట్ ఎడ్యుకేషన్లోకి తీసుకెళ్ళాలి అన్న ప్లాను రాజశేఖర రెడ్డికి ఉంది.
ఉమ్.
దాని తర్వాత జగన్కి కూడా దాన్ని కంటిన్యూ చేసి ముందు ఈ అమ్మాయిల్ని మనం హైయెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనేది.
ఉమ్.
ఎట్లాగో వీళ్ళకి బిజినెస్లు ఉన్నాయి కాబట్టి నేచురల్గానే ఎక్కువ మంది బిజినెస్ పిల్లలు ఎంబీఏలు చేస్తారు.
అవును.
అది కూడా ఎందుకంటే ఇప్పుడైతే స్కూల్ నుంచి కూడా బిజినెస్ స్కూల్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మోహన్ బాబు కొడుకున్నాడు విష్ణు, వెరోనికా బిజినెస్ స్కూల్ పెట్టారు.
అవును. ఉమ్. అవును.
అంటే బిజినెస్ పీపుల్ పిల్లలకి చిన్నప్పటి నుంచే బిజినెస్ ఓరియంటేషన్లో స్కూల్ ఉంటుంది.
ఇవ్వడు. అవును.
ఇప్పుడు స్కూలింగ్ దగ్గర నుంచే బిజినెస్ ఓరియంటేషన్ ఇచ్చేస్తారు వాళ్ళు, ఎందుకంటే రేపు వాళ్ళ బిజినెస్ని చూసుకోవాలంటే ఆ ఓరియంటేషన్లో పెరగాలని.
అవును. ఓ అవును.
సో అలాగా ఇప్పుడైతే ఇంకా మారింది.
ఉమ్.
సో జగన్ పిల్లలు కూడా బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లోనే ప్రధానంగా ఉండాలని చేశారు.
ఉమ్.
వాళ్ళు హైయెస్ట్ దీంట్లో వెళ్ళి చేయగలిగారు. సో ఇప్పుడు ఆమె లండన్లో యాక్చువల్గా ఆమెకు ఒక మంచి మల్టీనేషనల్ కంపెనీలో బ్రహ్మాండమైన ప్యాకేజ్తో వచ్చింది, కానీ అది చేయకుండా ఆమె లండన్లో ఒక హెడ్జ్ కంపెనీ అంటారు, హెడ్జ్ ఫండ్ అంటారు.
వచ్చిందంట. అవును. ఉమ్.
హెడ్జ్ ఫండ్ ఏంటంటే పెద్ద పెద్ద దాన్ని ఏమంటారు, హైవర్త్ ఇండివిజువల్స్ అంటారు. ఈ హైవర్త్ ఇండివిజువల్స్ లేకపోతే సంస్థలు పెట్టుబడులు పెట్టడానికి ఫైనాన్షియల్ అనలిస్ట్ కావాలి. అంటే ఏ కంపెనీస్లో పెట్టుబడులు పెట్టాలి, ఆ కంపెనీ యొక్క స్ట్రెంగ్త్ ఏంటి అంటే ఫండమెంటల్స్ అంటారు.
ఉమ్. ఉమ్.
ఫండమెంటల్స్ స్ట్రాంగ్గా ఉన్నాయా లేదా, అట్లాగే ఆ సెక్టర్ ఎలా ఉండబోతుంది, ఆ ఇండస్ట్రీ ఎలా ఉండబోతుంది, అంటే micro economics and macro economics, అంటే మైక్రో ఫ్యాక్టర్స్ మ్యాక్రో ఫ్యాక్టర్స్ రెండింటిని అధ్యయనం చేసి ఈ కంపెనీ పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత గ్రోత్ ఎలా ఉంటుంది, ఈ సెక్టర్ గ్రోత్ ఎలా ఉంటుంది, ఇది అనేది అనలైజ్ చేసి వీళ్ళు అడ్వైజ్ చేస్తారనమాట.
ఉమ్.
దీంట్లో పెట్టండి, దీంట్లో పెట్టండి. ఎందుకంటే వీళ్ళు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు ఇలా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కాబట్టి ఎక్స్పర్టైజ్ ఉండాలి వాళ్ళకి.
అవును. ఉమ్.
సో ఆ దాంట్లో ఈమె ఫైనాన్షియల్ అనలిస్ట్గా ఉందన్నమాట. అంటే ఈమెకి ఒక కంపెనీ మీద కంపెనీని ఎలా స్టడీ చేయాలి, కంపెనీకి గ్రోత్కి ఏమేమి ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి, ఆ సెక్టర్ ఎలా ఉండబోతుంది, ఈ నాలెడ్జ్ అంతా కూడా సమగ్రంగా ఉంది. అంటే వరల్డ్ వైజ్ బిజినెస్ సంబంధించి ఎకనామిక్స్ సంబంధించి ఒక తరో అండర్స్టాండింగ్ ఆల్రెడీ ఆమెకు వచ్చేసింది.
ఉమ్.
లేకపోతే ఆ కైండ్ ఆఫ్ పోస్ట్ ఆమెకి ఎవరు.
అవును.
సో ఆ కైండ్ ఆఫ్ ఎక్స్పర్టైజ్ వచ్చిన తర్వాత ఎక్కడో పోయి పనిచేయడం ఎందుకు, మనకి కంపెనీస్ ఉన్నాయి కదా, దీన్ని డెవలప్ చేయడానికి ఆమె ఎక్స్పర్టైజ్ని వాడుకుందాము.
ఉమ్.
రెండోది, ఇక్కడ దగ్గరలో ఉంటే పాలిటిక్స్ కూడా తెలుస్తూ ఉంటుంది, కొంత మెల్లమెల్లగా ఇప్పుడు తెలుస్తుందని దించారు.
అవును.
అది కూడా సాక్షిలో ఎందుకు పెడుతున్నారంటే మేబీ జగన్కి పాలిటిక్స్లోకి ఈమె దించాలనే ప్లాన్ ఉండొచ్చు.
ఉమ్.
దాన్ని డైరెక్ట్గా కాకుండా ముందుగా స్టెప్ బై స్టెప్ తీసుకొచ్చి ఒకేసారి ఆమెని రంగంలో దించేసి గందరగోళపరచకుండా ముందుగా ఆమెను బిజినెస్లోకి, అది కూడా సాక్షిలోకి దింపితే ఆమె పాలిటి సాక్షి అంటే నథింగ్ బట్ పొలిటికల్ పత్రిక, అది కరపత్రం సాక్షికి.
ఉమ్. అలవాటు పడుతుంది. అవును. అవును.
సో సాక్షి అంటే వైసీపీ కరపత్రం అని అందరికీ తెలుసు కాబట్టి, సో దాంట్లో దించితే ఆమె దాన్ని ఒక బిజినెస్ మోడల్గా తీసుకొని ఆమె డెవలప్ చేయడం, దాంతోపాటు ఆమె పొలిటికల్ ఫీల్డ్, ఒక లోకల్ ఫీల్డ్ ఏంటి అదంతా కూడా అర్థమవుతుంది.
ఉమ్.
రెండోది మెల్లమెల్లగా ప్రజల్లో కూడా ఆమె ఎక్స్పోజ్ అవుతుంది.
అవును.
అలాగా ఆమెను రెండు రకాలుగా, అంటే ప్రజల్లో యాక్సెప్టెన్సీ తీసుకురావాలి, గ్రౌండ్ ప్రిపేర్ చేయాలి, తనకి ప్రజలు కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, వివిధ రంగాలకు సంబంధించిన నాలెడ్జ్ తనకి రావాలి.
ఉమ్.
సో ఈ రెండు వచ్చిన తర్వాత అప్పుడు పాలిటిక్స్లోకి దించితే కరెక్ట్గా ఉంటుంది అనేది ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకొని ఆమెను ఇప్పుడు సాక్షికి డైరెక్ట్ మేనేజింగ్ డైరెక్టర్ ఎండీగా చేయబోతున్నట్టుగా మనకి వార్తలు వస్తాయి.
ఉమ్. ఉమ్. రైట్ సార్, అంటే ఇప్పటి వరకు ప్రజలకున్న ఎక్స్పెక్టేషన్ అయితే ఒకటి ఉంది. సో బట్ ఏదైనా మీరు అన్నట్టుగా నిజంగానే రాజకీయం గురించి తెలియాలంటే మాత్రము దీనిలో కరెక్ట్ స్టెప్.
అవును.